శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. హరి ఓం. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే చతుర్దశాధ్యాయారంభః. పౌర్ణమ్యాం కార్తికే మాసి వృషోత్సర్గం కరోతి యః తస్య పాపాని నశ్యంతి జన్మాంతరకృతాని చ. కార్తీక పూర్ణిమందు వృషోత్సర్గము అంటే ఆంబోతు అచ్చిపోయేట చేయువానికి జన్మాంతర పాపములు నశించును. యః కార్తికే వృషోత్సర్గం పౌర్ణమ్యాం పితృతృప్తజే సంకుర్యాద్విధినా రాజన్ తస్య పుణ్యఫలం శృణు. గజాశ్రాద్ధం కృతం తేన కోటివారం న సంశయః పుణ్యదం మానుషే లోకే దుర్లభం కార్తీక వ్రతం. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము అనగా సులభముగా ముక్తిని ఇచ్చున్నదని భావము. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మారులుగా గజాశ్రాద్ధమును చేసిన ఫలము కలుగును. యః కోవాస్మత్కులే జాతః పౌర్ణమాస్యాంతు కార్తికే ఉత్సృజేద్వృషభం నీలం తేన తృప్తా వజంత్వతి కాంక్షంతి నృపత సార్దూరా పుణ్యలోకస్థితాపి. స్వర్గమందున్న పితరులు మన వంశమందు ఎవడైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను విడిచిన అట్లయినా మనము తృప్తి పొందుదామని కోరుచుందురు. పౌర్ణమ్యా కార్తికే మాసి ఆఢ్యో వాప్యధమోపి వా నోత్సృజేద్వృషభం లోభ సయాత్యం ధతమోయమాత్. ధనవంతుడు కానీ దరిద్రుడు కానీ కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అంధతమిశ్రమును నరకమును పొందును. పిండదానాత్ గజాశ్రాద్ధాత్ ప్రత్యబ్దం ప్రతివత్సరే పుణ్యతీర్థాసంగమన తర్పణాచ్చ మహాలయాత్ కార్తికే పౌర్ణిమాస్యాంతు వృషోత్సర్గం వినాగతి. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయగా గజాశ్రాద్ధమాచరించినను ప్రతి సంవత్సరము తద్దినము పెట్టిను పుణ్యతీర్థములు సేవించినను మహాలయమును పెట్టినను పితరులకు తృప్తి లేదు. గయాశ్రాద్ధం వృషోత్సర్గం సమమాహుర్మనీషిణః ప్రశస్తమూర్జే పౌర్ణమ్యాం వృషోత్సర్గ సుఖప్రదః. గయాశ్రాద్ధమును వృషోత్సర్గమును సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. యక్కుర్యాత్ కార్తికే మాసి సర్వధర్మాధికం ఫలం రుణత్రయాద్విముచ్యేత కిమన్యైర్ బహుభాషణైః. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవరుణ మనుష్యరుణ పితృరుణముల నుంచి విముక్తుడగును. యోధాత్రి ఫలదానంతో పౌర్ణమ్యాంచ సదక్షిణం కురుతే నృపశార్దూల సార్వభౌమో భవేద్ధ్రువం. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా ధాత్రీ ఫలము అంటే ఉసిరిక పండు దానం ఇచ్చేవాడు సార్వభౌముడగును అనగా అంత భూమికి ప్రభువగును. యక్కుర్యాత్ దీపదానంచ పౌర్ణమ్యాం కార్తికేనగా సర్వపాప వినిర్ముక్తో తతో యాంతి పరాంగతిం. కార్తీక పూర్ణిమ నాడు దీపదానం ఆచరించువాడు విగత పాపుడై పరమపదమునందును. కర్మణ మనసా వాచ పాపం యః సమ్యగాచరే తస్య పాపాని నశ్యంతి కార్తిక్యాం దీపదానతః.
కార్తీక మాసమందు దీపదానము ఆచరించువాని మనోవాక్కాయకృత పాపములనియు నశించును. లింగదానం పౌర్ణమాస్యాం కార్తిక్యాం శివతుష్టతే ఇహ సమ్యక్ ఫలం ప్రాప్య సార్వభౌమో భవేద్ధ్రువం. కార్తీక పూర్ణిమ నాడు లింగదానం ఆచరించేవాడు ఈ జన్మమందు అనేక భోగములు అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడగును. పాపఘ్నం పుణ్యదం ప్రాహుర్ లింగదానం మనీషిణః లింగదానమనాదృత్య యః కుర్యాత్ కార్తీక వ్రతం వజ్రలేపో భవేత్తస్య పాపరాశిర్న సంశయః. లింగదానము వలన పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమును కరిగిపోవు. అనంత ఫలదం ప్రోక్తం దుర్లభం కార్తీక వ్రతం పరాన్నం పితృశేషం చ నిషిద్ధస్య చ భక్షణం శ్రాద్ధానం తిలదానం చ కార్తీకే పంచవర్జయేతు. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది కనుక కార్తీక మాసమందు పరాన్నమును భుజించుట, పితృశేషమును తినకూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధానమును సేవించుట అనగా భోక్తగా నుండుట, తిలదానమును గ్రహించుట ఈ ఐదును విడువవలెను. గణాన్నం వృషలస్యాన్నం దేవలాన్నం అసంస్కృతం వ్రాత్యాన్నం విధవాన్నం చ కార్తీకే షడ్వివర్జయేత్. కార్తీక మాసమందు సంఘాన్నమును, శూద్రాన్నమును, దేవార్చకుల అన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మలను విడిచి చెప్పిన వారి అన్నమును, విధవాన్నమును భుజించరాదు. అమాజాం పౌర్ణమాస్యాంచ ప్రత్యబ్ద్యే భానువాసరే సోవసూర్యోపరాగే చ ఊర్జేన నిశిభోజనం. కార్తీక మాసమందు అమావాస్యందును, పూర్ణిమయందును, పితృదినమందును, ఆదివారమందును, సూర్యచంద్ర గ్రహణములందును రాత్రి భోజనము నిషిద్ధము. ఏకాదశ్య మహోరాత్రం వ్యతీపాతే చ వైధృతౌ నిషిద్ధ దివసే రాజన్ గృహీయ కార్తీక వ్రతే విష్ణోర్దినస్య యత్నేన పూర్వోత్తర దినద్వయే మాసనక్తవ్రతాధీనో న కుర్యా నిశిభోజనం నిషిద్ధ దివసే ప్రోక్తం ఛాయానక్తం మహర్షిభిః నక్తవ్రతఫలం తేన ననక్తం నిశిభోజనం. కార్తీక మాసమందు ఏకాదశి నాడు రాత్రింపగలను వ్యతిపాత వైధృతి మొదలైన నిషిద్ధ దినములందును రాత్రి రాత్రి భుజించరాదు. మాస నక్తవ్రతమును ఆచరించిన వాడును ఏకాదశికి పూర్వోత్తర దినములందును రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తమును చేయవలెను, అనగా రాత్రి భోజనము చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతస్థుడు ఛాయానక్తమునే గ్రహించవలెను. ఛాయానక్తమనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహిణిని ఎల్లప్పుడూ యతి విధవలకును విహితము. సర్వపుణ్యప్రదే రాజన్ కార్తికే మాసియః పుమాను నిషిద్ధ దివసే చాన్నం భోజనం కురుతే యది తస్య పాపస్య విస్తారం కథంతే అప్రవీద్యుహం.
సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించు వాని పాతకములు అనంతములగును. తస్మాద్విచార్యత్యేన కార్తీక వ్రతమాచరేత్. తైలాభ్యంగది దివాస్వాపం తదైవాకాంస్య భోజనం షటా నిద్రాం గృహే స్నానం నిషిద్ధే నిశిభోజనం వేదశాస్త్ర వినిందాంచ కార్తీకే సప్తవర్జయేతు. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు తైలాభ్యంగనము, దివానిద్ర, కంచు పాత్రలో భోజనము, మఠాన్న భోజనము, గృహమందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ 7 జరుపకూడదు. ఉష్ణోదకేన కర్తవ్యం స్నానం యత్రైవ కార్తీకే స్నానం తత్సురజా ప్రోక్తం నిశ్చితం బ్రహ్మణా పురా పటుర్భూత్వా గృహే స్నానం యః కుర్యాదుష్ణవారిణ. కార్తీక మాసమందు శరీర సామర్థ్యముండిను గృహమందు ఉష్ణోదక స్నానమాచరించిన యెడల ఆ స్నానము కళ్ళు స్నానమని బ్రహ్మదేవుడు చెప్పెను. నదీ స్నానంతు కర్తవ్యం తులా సంస్థే దివాకరే కార్తీకే మాసి రాజేంద్ర ఉత్తమం ప్రచక్షతే. తులయందు రవియుండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము. తటాకకూపకుల్యానాం జలేవా స్నానమాచరేతు వినా గంగాం వినా గోదాం వినా తద్విత్ సరిదద్వరాం తటాకకూపకుల్యానాం సుగంగామభివాదయేతు. అట్లు నది ఉండనంతలో తటాకమందు కానీ కాలువలందు కానీ బావులందు కానీ స్నానం చేయాలి. తటాక కూపకుల్యులందు స్నాన సమయమున గంగా ప్రార్థన చేయాలి. గంగ ఎందును గోదావరి ఎందును మహానందు నదుల ఎందును అవసరం లేదు. సంప్రాప్య కార్తీక మాసం స్నానం యోన సమాచరేత్ సగచ్చే నరకం ఘోరం చాండాలీం యోనిమాప్నుయాత్. కార్తీక మాసమందు ప్రాతస్నానం ఆచరించిన వాడు నరకముందు యాతనలను అనుభవించి తర్వాత చండాలుడై పుట్టును. గంగాది సర్వనిధీశ్చ స్మృత్వా స్నానం సమాచరే తతోభివాదనం కుర్యాత్ సూర్యమండలగం హరిం కృత్వా విష్ణుకథా దివ్యాం విప్రై సార్ధం గృహం వ్రజేత్. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండలగతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. దినాంతే సర్వకర్మాణి సమాప్య విధినా నృప పాదో ప్రక్షాళ్యమాచమ్య పూజాస్థానం ప్రవేశయేత్. పూజయేదీశ్వరం తత్ర షోడశైరుపచారకైః పీఠంస్థం పూజయేచ్చంభుం కల్పోక్త విధినానఘ పంచామృత విధానేన ఫలతోజైశోదకైః స్నాపయేత్ పుణ్యసూక్తైశ్చ భక్త్యా గౌరీపతిం ప్రభుం. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకుని సాయంకాలం తిరిగి స్నానం చేసి ఆచమనం చేసి పూజాస్థానమందు పీఠముంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతములతోనూ ఫలోదకములతోనూ కుశోదకములతోనూ మహాస్నానం చేయించి షోడశ ఉపచారములతో పూజింపాలి. తతశ్చానాహయేద్దేవం శంకరం పరమేశ్వరం వృషధ్వజాయ ధ్యానంచ పాద్యం గౌరీప్రియాయ చ అర్ఘ్యం లోకేశ్వరాయేతి రుద్రాయాచమనీయకం స్నానం గంగాధరాయేతి వస్త్రమాశాంబరాయ చ జగన్నాథ ఉపవీతం గంధకపాలధారిణే అక్షతానీశ్వరాయేతి పుష్పం పూర్ణగుణాత్మనే ధూమ్రాక్షయేతి ధూపం వై తేజోరూపయ దీపకం లోకరక్షాయ నైవేద్యం తాంబూలం లోకసాక్షినే ప్రదక్షిణం భవాయేతి నమస్కారం కపాలినే.
తర్వాత శంకరుని ఆవాహనం చేసి తర్వాత వృషధ్వజాయధ్యాయనం సమర్పయామి, గౌరీ ప్రియాయ పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి, రుద్రాయ ఆచమనీయం సమర్పయామి, గంగాధరాయ స్నానం సమర్పయామి, ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి, జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి, కపాలధారిణే గంధం సమర్పయామి, ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి, పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి, ధూమ్రాక్షాయ ధూపం సమర్పయామి, తేజోరూపాయ దీపం సమర్పయామి, లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి, లోక సాక్షినే తాంబూలం సమర్పయామి, భవాయ ప్రదక్షిణం సమర్పయామి, కపాలినే నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారముగా షోడశోపచారముల చేత శంకరుని పూజింపవలెను. ఏతైర్యోనాం నామభిర్భక్త్యా పూజయేత్ గిరిజాపతిం శంభోర్నామ సహస్రేణ మాసమేకం నిరంతరం పూజాంతే చార్పయేదర్ఘ్యం మాసనక్తవ్రతే నృప. పార్వతీకాంత దేవేశ పద్మదార్చ్యాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తచే ఉమాపతే అర్చయే శంకరం భక్త్యా యసధన్యో న సంశయః. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసానమందు పార్వతీకాంత దేవేశ పద్మజార్చ్యాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తంచేదమాపదే అనే మంత్రముతో అర్ఘ్యమునివ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు. తదా విత్తానుసారేణ దీపమా అర్పణం నృప దత్వా దానంతు విప్రేభ్యో విత్తస్య అర్ఘ్యం న కారయేత్. తన శక్తి కొలది దీపమాలను సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వలను. ఏవం విప్రవరై సార్ధం నక్తం యః కార్తికే స్రతి కురుతే నృపశార్దూల తస్య పుణ్యఫలం శృణు. అగ్నిష్టోమ సహస్రాణి వాజపేయ శతాని చ అశ్వమేధ సహస్రాణం ఫలం ప్రాప్నోతి సంశయః. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్తవ్రతము చేయవాడు 1000 సోమయాగములు, 100 వాజపేయ యాగములు, 1000 అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. మాసనక్తం చ యః కుర్యాదిత్యేవ విధినానఘ పాపమాలో ఘాటనం చ తమాహుర్నారదాదజః. కార్తీక మాసమందు ఈ ప్రకారముగా వ్రతమాచరించేవాడు పాపములను సమూలముగా పరిహరించుకునని నారదాదులు చెప్పితిరి. మాసనక్తం మహాపుణ్యం సర్వపాప వినాశనం సర్వపుణ్యప్రదం నృణాం కార్తికే నాత్ర సంశయః. కార్తీకమందు మాసనక్త వ్రతము వలన పుణ్యము అధికమగును, సమస్త పాపములు నశించును, ఇందుకు సందేహం లేదు. యః కార్తికే చతుర్దశ్యాం పితॄణాన్ ఉద్దిశ్య భక్తితః బ్రాహ్మణం భోజయే దేవం ప్రీణతో పితరో అఖిలాః. కార్తీక మాసమందు చతుర్దశి యందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణునకు అన్నమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తి పొందుదురు. యకార్తికే సితే పక్షే చతుర్దశ్యాం నరేశ్వర ఔరస పితృభక్తోజ స్త్రీ సంతర్పజే జలే ప్రీణంతి పితర సర్వే పితృలోకం గతాపి. కార్తీక మాసమందు శుక్ల చతుర్దశి నందు ఔరసపుత్రుడు తిలతర్పణమాచరించిన ఎడల పితృలోకస్థుడైన పితరులు తృప్తి నొందుదురు. యక్కుర్యాత్ ఫలదానంతో చతుర్దశ్యాంత కార్తీకే నతస్య సంతతేర్హాని జాయతే నాత్ర సంశయః. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించు వానికి సంతతికి విచ్ఛేదము కలగదు, సందేహము లేదు. యక్కుర్యాత్తిలదానంతో చతుర్దశ్యాతు కార్తీకే ఉపోష్య శంకరం పూజ్య సకైలాశేశ్వరో భవేతు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమాచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించేవాడు కైలాసమునకు ప్రభువగును. సర్వపాప ప్రశమనం పుణ్యదం కార్తీక వ్రతం యక్కుర్యాత్ సోపి పాపేభ్యో విముక్తో మృతమశ్నుతే. సమస్త పాపములను పోగొట్టినదియు సమస్త పుణ్యములను వృద్ధిపరుచునదియు అయిన కార్తీక వ్రతము చేయవాడు గతపాపుడై మోక్షమును పొందెను. ఇదం పవిత్రం పరమం అధ్యాయం శృణోత్యతః ప్రాయశ్చిత్తం పరం ప్రాహుః పాపానాం నాత్ర సంశయః. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములను ప్రాయశ్చిత్తము చేసుకున్న వారగుదురు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే చతుర్దశోధ్యాయ సమాప్తః. హరి ఓం తత్సత్.